జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
గత ఐదు వందల సంవత్సరాల కల కళ నెరవేరింది అయోధ్యలో రామ మందిర నిర్మాణంతో. ఈ సందర్భంగా మనం గతంలో అక్షంతలు పంచడం జరిగింది ప్రాణ ప్రతిష్టకు ముందు. ఇప్పుడు మనం ఈ రోజు ఆ, రాములవారి చిత్రపటాలు అందించడం జరుగుతుంది. కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నాలుగు లక్షల ప్రతిమలను ఇవ్వడం జరిగింది. చిత్రపటాలను ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. హిందూ బంధువులందరూ ఇటు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఐదు వందల సంవత్సరాల కళ నెరవేరినందుకు, అలాగే చిత్రపటాలు వచ్చినందుకు ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ రోజు తీగలగుట్టపల్లిలో ప్రారంభించి ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్.
మనకు అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామ మందిర రామ మందిరాన్ని నిర్మించిన మన రామతీర్థ ట్రస్ట్, అలాగే మన నరేంద్ర మోడీ మన గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, దాని యొక్క పర్యవేక్షణ కారణంగా మేము ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకు రాముని చిత్రపటాలను మా పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు మాకు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఈ యొక్క చిత్రపటాలను మేము వస్తున్నామని తెలియగానే వాళ్ళు మొత్తం పెద్ద ఎత్తున వాళ్ళు ఈ అపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు కానీ, లేకపోతే ఆ పక్కన ఉన్న ఆ వ్యక్తులు కానీ వచ్చి మా దగ్గరకు వచ్చి చిత్రపటాలు మాకు కూడా ఇవ్వాలని వారు కోరడం జరుగుతుంది. ఈ యొక్క చిత్రపటాలను నాలుగు లక్షల చిత్రపటాలు మా పార్లమెంటు మొత్తంలో ఏడు కాన్స్టిట్యున్సీ లోపల మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మా అసెంబ్లీకి సంబంధించిన కార్యక్రమంలో ఇదివరకే మేము గత వారం రోజుల సంది పెద్ద పండుగ వాతావరణం చేసుకుంటున్నాం. మేము ఈ యొక్క ఫోటోల ద్వారా మేము ఆల్రెడీ విలీన గ్రామాలకు కూడా పూర్తి కంప్లీట్ చేసుకున్నాము. అలాగే ఉన్న మండలాలు రెండు, కరీంనగర్ రూరల్ మండలము, అలాగే కొత్తపల్లి రూరల్, అలాగే కొత్తపల్లి టౌన్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. నిన్న మొన్న కూడా హౌసింగ్ బోర్డులో కూడా ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు మేము తీగలగుంటపల్లిలో కూడా పెద్ద ఎత్తున చాలా నినాదాలతోని ఆ మేము ఈ యొక్క కార్యక్రమము మేము ఇంటింటికి గడప గడపకు ఈ యొక్క చిత్రపటాలను అందించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
తీగలగుట్టపల్లి విలీన గ్రామము రెండవ డివిజన్లో ఈరోజు ఇక్కడ మన పారడైజ్ హోటల్ వెనకాల ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఈ ఫోటోల వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మన అయోధ్య రామాలయం ఫోటోలను తెచ్చుకోవాలని అనుకుంటున్నారు, కానీ మేము తెచ్చుకోలేకపోతున్నాం. మాకు వివిధ కారణాల వల్ల పో పోలేక తెచ్చుకోలేకపోతున్నాం. కానీ బండి సంజయ్ అన్న గారు మనకు ఇక్కడ ఇటువంటి ఫోటోలను ప్రతి ఇంటికి పంచడం మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్తున్నారు. ఐదు వందల సంవత్సరాల తర్వాత మనకు అయోధ్యలో రామ మందిర పునర్నిర్మాణం జరిగిన సందర్భంగా ఇటువంటి కార్యక్రమం చేపట్టుకొని ప్రతి ఇంటికి కూడా రామాలయం ఫోటో ఉన్నటువంటి దాన్ని చేరవేయడం వల్ల మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మాకు ఇస్తున్నటువంటి ఆ పంచడం వల్ల ఇస్తున్నటువంటి మర్యాదలు కానీ, వారి వారి నుంచి వస్తున్న స్పందన బట్టి చూస్తే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై.